Hello friends, welcome to TheekDev. ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు. ఇక్కడ మా గురుగారు ఉన్నారు. ఈ సంవత్సరం రాశి ఫలాలు తెలుసుకోవచ్చు పదండి. నమస్తే గురుగారు.
యంత్ర గుడిదైనా వచ్చావు?
గురుగారు, ఈ సంవత్సరం ఉగాది వస్తుంది కదా, ఈ సంవత్సరం రాశి ఫలం చెప్తారా?
ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. రాశి ఫలాలు చూద్దాం. ముందుగా మేష రాశి. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. తదుపరి కటక రాశి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. తదుపరి కన్యా రాశి. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. తదుపరి తుల రాశి. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. తదుపరి ధనుసు రాశి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. తదుపరి మకర రాశి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. తదుపరి కుంభరాశి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. తదుపరి మీన రాశి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. శుభమస్తు.
ధన్యవాదాలు గురుగారు మాకు చెప్పినందుకు. నన్ను దీవించండి గురుగారు.
సంతోషంగా ఉండు.